పశ్చిమ బెంగాల్లో ఈసీ నిర్వహిస్తున్నటువంటి ఎస్ఐఆర్ ద్వారా ఇప్పటి వరకు యాభై ఒక లక్షల మంది అయితే దొరికారు దొంగ ఓటర్లు. ఇందులో ఇరవై నాలుగు లక్షల మంది చనిపోయినటువంటి వారే, పంతొమ్మిది లక్షల ఎనభై ఎనిమిది వేల మంది శాశ్వతంగా వలసపోయారు. వారి స్థానంలో మరికొంతమంది ఏమొచ్చేసి ఓట్లేస్తున్నారు. ఇవి కాకుండా గోస్ట్ ఓటర్లు రెండు లక్షలు, ఫేక్ ఓటర్లు లక్ష ముప్పై వేల మంది, ఆచూకీ లేని వారు పన్నెండు లక్షల మంది ఇక్కడ దొరికారు ఎస్ఐఆర్లో. అంటే మీరు చూడండి, పశ్చిమ బెంగాల్లో ఇంకా మమతా బేగానికి సంబంధించినటువంటి ఈ రోహింగ్యా ఓట్లకి వెళ్ళక ముందే యాభై రెండు లక్షలు యాభై మూడు లక్షల మంది దొరికితే ఇంకా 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 ఎంతమంది దొరుకుతారు? ఇక్కడ దాదాపు కోటి పైగానే బోగస్ ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఆవిడ అనుకున్నట్లుగానే జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆవిడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఎవరు మమతా బేగం నియోజకవర్గంలో నలభై నాలుగు వేల రెండు వందల ఓట్లు బోగస్ ఉన్నాయి. అలాగే టీఎంసీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చౌరంగ నియోజకవర్గంలో డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఓట్లు బోగస్ ఉన్నాయి. అంటే బోగస్ ఓట్లు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం ఈ చౌరంగి నియోజకవర్గం. అంటే నలభై నాలుగు వేలు మమతా బేగం దీంట్లో ఉంటే డెబ్బై ఐదు వేలు ఇందులో ఉంటే మరి గెలవక ఏం చేస్తారు? ఇలా అన్ని నియోజకవర్గాలు మెజారిటీ ఉన్నటువంటి, అంటే ఎక్కడైతే ఆవిడకి పెద్దగా మెజారిటీ ఉండదో అలాంటి దగ్గర అల్లా కూడా ఈ బోగస్ ఓట్లతోటే గెలవడం జరిగింది. ఇక రోహింగ్యాలు ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇలాంటివి లేవు బోగస్ ఓట్లు. కానీ ఈ రోహింగ్యాలని రాష్ట్రం మొత్తం కూడా పనిచేసింది. ఈ యొక్క నియోజకవర్గంలో ఎంతమంది ఇలా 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 అంటే రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో నూట యాభై నియోజకవర్గాలు ఆవిడ చేతిలో ఉన్నాయనుకోండి, అధికారం చేపట్టచ్చు. ఆ విధంగా ఒక రెండు వందల నియోజకవర్గాల్లో మొత్తం అందరినీ పంచి పారేసింది. ఇంకెవరు ఆవిడని కొడతారు? అందుకే ఇప్పుడు ఈసీ ఈ దొంగ ఓట్లను తీసేసరికి వీళ్ళకేమొచ్చేసి నొప్పి వస్తుంది. అంటే మళ్ళీ నెక్స్ట్ ఈ దొంగ ఓట్లతో మనం గెలవలేం కదా, ఈ దొంగ ఓట్ల వల్లే కదా ఇన్ని రోజులు గెలిచాము, రేపు రోహింగ్యాలను కూడా తీసేస్తే మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు రోహింగ్యాలను కూడా మరో యాభై లక్షల మందిని తీసే అవకాశాలు ఉన్నాయి.